నమస్తే ఫ్రెండ్స్, నేను మీ Vandana. Welcome back to my channel. Today అయితే మడుగులండి, వీటిని కారం పూసలు అంటారు. ఒక్కొక్క ప్రాంతాన్ని బట్టి ఒక్కొక్కగా పేరుతోని పిలుస్తారండి. ఇవి ఎలాగో మన సంక్రాంతి అప్పుడైతే చేసుకున్నామండి. మాదైతే సంక్రాంతి చేసుకునే ఆల్రెడీ అయిపోయినాయి. మళ్ళీ పిల్లల కోసమని చేస్తున్నాను. ఈ పిండి పట్టించేటప్పుడే 1 కేజీ పిండికి హాఫ్ కేజీ శనగపప్పునైతే వేసి పట్టించుకోవాలండి ముందే. అలా పట్టించుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. ఇందులోనే నువ్వులు వేసామండి, ఒకటే స్పూను కారం కూడా వేసాము. తర్వాత ఓమా వేసామండి. అలా వేసేసి అంతా ఒకసారి కలుపుకోవాలండి. అలా కలుపుకున్న తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటూ కరెక్ట్ కన్సిస్టెన్సీ వచ్చే వరకు కలుపుతూ ఉండాలండి. మరి లూజ్గా కాకుండా మరి గట్టిగా కాకుండా కొంచెం చపాతీ పిండి కంటే కొంచెం బెటర్గా కలుపుకోవాలండి. ఇలా కలుపుకొని అంతా ఒకసారి పక్కన పెట్టుకోవాలండి. నాకైతే 1 కేజీ అండి అది. ఒక బ్యానల్ తీసుకొని అందులో హాఫ్ కేజీ ఆయిల్ని అయితే వేసానండి. వేసి మడుగులు చేసే వాటితోని ఫస్ట్ చుట్టూ ఆయిల్ రుద్దుకోవాలండి. ఆయిల్ రుద్దుకున్నాక దాంట్లో పిండి వేస్తే తొందరగా కిందికి జారుతుందండి. ఇలా ఆయిల్ వేడైందో లేదో అలా వేసి ఒకటేసారి ఒక చిన్న పిండి ముద్ద వేస్తే ఒకటేసారి పైకి అని రావాలండి. అలా అయితే ఆయిల్ వేడైనట్టు. అలా దీంట్లో కొందరు మాకైతే కొంచెం లడ్డు అంటే సన్నదేం లేదు, లడ్డుదే ఉంది. అందుకనే కొంచెం లడ్డు దాంతో చేసినామండి. ఇంకా సన్నం కారపూసలు ఉండేటోళ్ళు సన్న దాంతో కారం పూసలు చేసేటప్పుడు పిండిలోనే అన్నీ వేసుకోవాలండి. నువ్వులు, ఓమా, కొంచెం జీలకర్ర కూడా వేస్తారు. పిండి పట్టించేటప్పుడు అవన్నీ వేసుకోవాలండి. ఇది నేను కొంచెం లడ్డు దాంతో చేస్తున్నా కాబట్టి నేను అన్నీ బయటనే వేసుకున్నానండి. అలా బ్యాండిల్ మొత్తం వచ్చేటట్టు చేసుకోవాలండి. టేస్ట్ అయితే చాలా బాగుందండి, మీరు ట్రై చేయండి. మరి మీకు మీరు చేసిన సంక్రాంతికి చేసిన పిండి వంటలన్నీ అయిపోయాయా, ఇంకా ఉన్నాయా కామెంట్ చేయండి. నాదైతే అన్నీ అయిపోయినాయండి, మా పిల్లలు లాగించేశారు. చూడు, ఇది లాస్ట్ బాణీలుగా మొత్తం అయిపోయింది. చాలా ఈజీగా చేసుకోవచ్చండి మనం ఇంట్లోనే గ్యాస్ మీదనే. 1 కేజీ అంటే పర్వాలేదు, గ్యాస్ మీద చేసుకోవచ్చు. 2 కేజీలు అవి ఉంటే మనము కట్టెల పొయ్యి మీద చేసుకోవడం చాలా బెటర్ అండి. ఇప్పుడంతా ఫ్యాషన్ అయిపోయింది, కట్టెల పొయ్యి మీద చేస్తా అంటే ఆ గిన్నెలు మాడిపోవడం అవన్నీ ఎవరు కడుగుతారనే ఉద్దేశంతో ఆ చిన్న చిన్న ముద్దలు ఉన్నాయి కానీ లాస్ట్కి మిగిలినాయి. ఎక్కువ అయితే మేము దాంట్లో ఆనియన్స్ వేసి చేసుకుంటామండి. కానీ కొంచెమే ఉన్నాయని చిన్న చిన్న ముద్దలు వేసేసుకున్నా. చూడండి ఎంత క్రిప్సీగా ఉన్నాయో.
ఈ ముద్దలు కూడా చూడండి, అచ్చం దొరికే పకోడీ లెక్కనే ఉన్నాయి దాంట్లో ఆనియన్స్ వేసుకుంటే. ఇవన్నీ ఒక బాక్స్లో అయితే నేను స్టోర్ చేసుకున్నానండి. ఇవి ఒక 5-6 రోజులు ఉంటాయని నమ్మకం కూడా లేదు, వాళ్ళు అంత ఈజీగా తినేస్తారండి. చూసారా ఫ్రెండ్స్, మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.